Khammam జిల్లాలో భారీ వర్షం కురుస్తోంది. ఎగువ ప్రాంతాల్లో భారీ వర్షాలు కురుస్తుండటంతో మున్నేరు వాగుకు భారీగా వరద పోటెత్తుతోంది. మున్నేరు వాగు పొంగే అవకాశం ఉండడంతో అధికారులు, మంత్రులు అప్రమత్తమయ్యారు. లోతట్టు ప్రాంతాల ప్రజలను ఖాళీ చేయిస్తున్నారు. మున్నేరు బాధితులను పునరావాస కేంద్రాలకు తరలిస్తున్నారు. మైక్ల ద్వారా ప్రజలకు పోలీసులు హెచ్చరికలు జారీ చేస్తున్నారు. మరోవైపు డిప్యూటీ సీఎం భట్టి, మంత్రులు పొంగులేటి, తుమ్మల కూడా మున్నేరు పరిస్థితిని సమీక్షిస్తున్నారు. మున్నేరుకు వరద ప్రవాహం పెరగడంతో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని మంత్రులు విజ్ఞప్తి చేశారు. మున్నేరు నది వెంట నివసించే ప్రజలకు రెడ్ అలర్ట్ జారీ చేశారు. స్థానిక ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించారు. తాజా పరిస్థితిని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క పర్యవేక్షిస్తున్నారు. దన్వాయిగూడెం, రమణ్పేట్, ప్రకాష్ నగర్, మోతీనగర్, వెంకటేశ్వర నగర్ ప్రాంత ప్రజలను ప్రభుత్వం ఏర్పాటు చేసిన పునరావాస శిబిరాలకు తరలించారు.
కోరుకుంటున్నాం.
జనాలు ఆటోల్లో వెళ్ళిపోతున్నారు.
అమ్మా, ఏరు పెరిగి వరద పెరుగుతుంది, తొందరగా ఖాళీ చేసి వెళ్ళిపోవాలి. మున్నేరు వరద ఉధృతి పెరుగుతుంది, తొందరగా ఖాళీ చేసి వెళ్ళాలి. అమ్మా, ఏరు పెరిగేటట్టుంది, ఇప్పటికి 8 అడుగులు పెరిగింది. కింద ప్రాంతం వాళ్ళంతా పైకి రావాల్సిందిగా కోరుకుంటున్నాం. అమ్మా, ఏరు పెరిగేటట్టుంది, 8 అడుగులు పెరిగింది. కింద ప్రాంతం వాళ్ళంతా పైకి రావాల్సిందిగా కోరుకుంటున్నాం.
ఆ నుంచి ఇక్కడికి వచ్చింది.
అమ్మా, 8 అడుగులు పెరిగింది, కింద ప్రాంతం వాళ్ళంతా పైకి రావాల్సిందిగా కోరుకుంటున్నాం.
Khammam జిల్లాలోని మున్నేరుకు వరద ప్రవాహం పెరుగుతోంది. 15 అడుగులకు పై మున్నేరు ఉధృతంగా ప్రవహిస్తోంది. ఇక పూర్తి సమాచారం మా కరెస్పాండెంట్ వెంకట్రావు అందిస్తారు. వెంకట్రావు, ప్రస్తుతం Khammam జిల్లాలో పరిస్థితి ఎలా ఉంది? మళ్లీ వర్షం కురుస్తున్నట్టుగా చెప్తోంది. పోలీసులు కూడా హెచ్చరికలు జారీ చేస్తున్న నేపథ్యంలో ఇప్పటివరకు ఎంతమందిని పునరావాస కేంద్రాలకు తరలించారు?
శ్రీదేవి, మున్నేరు మరోసారి ఉగ్రరూపం దాల్చింది. వారం రోజుల్లోనే ఇది రెండోసారి భారీ వరద మున్నేరుకు రావడంతో మున్నేరు ప్రాంత తీర ప్రాంత ప్రజలందరికీ కూడా అధికారులు రెడ్ అలర్ట్ జారీ చేసి వారిని అందరినీ సురక్షిత ప్రాంతాలకు తరలించారు. నిన్న మధ్యాహ్నం నుంచి కురుస్తున్నటువంటి ఎడతెరిపి లేని వర్షంతో ఆ మున్నేరుకు భారీగా వరద వచ్చి చేరింది. ఇటు Khammam జిల్లాలోనే కాకుండా ఎగువ ప్రాంతాల్లో ఉన్న మహబూబాబాద్ జిల్లాలో కూడా భారీ వర్షాలు కురుస్తుండటంతో మున్నేరుకు భారీ వరద వచ్చి ఇక్కడ మున్నేరు లోతట్టు ప్రాంతాలైనటువంటి దానవాయిగూడెం, రామన్నపేట, ప్రకాష్ నగర్, మోతీ నగర్, వెంకటేశ్వర నగర్, దంసలాపురం, కొత్త కాలనీ తదితర ప్రాంతాలన్నీ కూడా జలమయం అయిపోయాయి. దీంతోనే అక్కడ ఉన్న ప్రజలందరినీ కూడా పునరావాస కేంద్రాలకు తరలించారు. నిన్న భారీగా వరద వస్తున్న సమాచారాన్ని ముందుగానే తెలుసుకున్న అధికారులు ఈ కాలనీల వాసులందరినీ కూడా అప్రమత్తం చేసి వారిని సురక్షిత ప్రాంతాలకు తరలించి ఆ పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేసి అక్కడికి తరలించారు. ఆ అర్ధరాత్రి వరకు కూడా ఈ తరలింపు కొనసాగింది. పూర్తి స్థాయిలో ఈ తరలింపు పూర్తయిందని చెప్పవచ్చు. అయితే మున్నేరుకు భారీ వరద వస్తున్న నేపథ్యంలో దీంతో పాటు బయ్యారం చెరువు కట్ట తెగిపోయింది, మొత్తం మునిగిపోద్దని చెప్పి ఒక వదంతి రావడంతో పోలీసులు, జిల్లాకు చెందిన మంత్రులు, ప్రజలు కూడా ఒకసారిగా అప్రమత్తం అయ్యారు. ఆ బయ్యారం చెరుకట్ట దిగిపోతే మాత్రం మున్నేరు పూర్తి స్థాయిలో మున్నేరు లోతట్టు ప్రాంత ప్రజలందరూ కూడా పూర్తి స్థాయి విధ్వంసం జరిగే పరిస్థితి కనపడేది. అయితే ఇదంతా వదంతి అని బయ్యారం చెరుకట్ట తెగలేదని చెప్పడంతో కొంత అక్కడ ఉన్నటువంటి స్థానిక ప్రజలు ఊపిరి పీల్చుకున్నటువంటి పరిస్థితి. అయితే ఈ వరద ప్రాంతం వచ్చినప్పటి నుంచి నిన్న సాయంత్రం నుంచి కూడా డిప్యూటీ సీఎం మల్లుభట్టి విక్రమార్క, మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు, పొంగులేటి శ్రీనివాసరావు కూడా రెడ్డి ఎప్పటికప్పుడు అధికారులను అప్రమత్తం చేస్తూ పలు సూచనలు చేశారు. భట్టి విక్రమార్క స్వయంగా రాత్రి 11ంటికి khammam చేరుకుని ఆయన పునరావాస కేంద్రాలు, అట్లే మున్నేరు వరద ప్రాంతాలను కూడా స్వయంగా పరిశీలన జరిపి ఇప్పుడు కూడా ఆయన పర్యవేక్షణ జరుపుతున్నటువంటి పరిస్థితి. ప్రధానంగా degree college, Swarnabharathi college, Ramannapeta school, church compound, Dhamsalapuram పాఠశాలలో ఈ పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేశారు. ఈ పునరావాస కేంద్రాలని రాత్రే పూర్తి స్థాయిలో తరలించారు. ఇక్కడ ఈ పునరావాస కేంద్రాల్లో ఏర్పాట్లను డిప్యూటీ సీఎం బట్టి పర్యవేక్షిస్తున్నారు. అదేవిధంగా కలెక్టర్, ఎస్పీ, ఇతర అధికారులు కూడా రాత్రి తెల్లవారులు కూడా ఈ సురక్షిత ప్రాంతాలకు, ఈ ముంపు ప్రాంత ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించడానికి రాత్రి తెల్లవారులు కూడా దగ్గరుండి ఈ పనులన్నీ కూడా పర్యవేక్షించారు. Sridevi.
Right Venkatrao, thank you.